sarvapindi చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బియ్యం పిండి, వేయించి పెట్టుకున్న పల్లీలు, వెల్లుల్లి ముద్ద, కరివేపాకు, మిక్సీలో పట్టుకున్న పచ్చిమిర్చి ముద్ద, నువ్వులు, జీలకర్ర, కొద్దిగా వాము, సాల్ట్. ఒక బౌల్ తీసుకొని అందులో బియ్యం పిండి, నువ్వులు, జీలకర్ర, వాము, పల్లీలు, పచ్చిమిర్చి ముద్ద, వెల్లుల్లి ముద్ద, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ చపాతీ పిండిలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కాస్త చపాతీ పిండిలా గట్టిగా ఉండాలి. ఇలా కలిపిన వాటిని కొంచెం కొంచెం ఇలా బాల్ లాగా చేసుకొని రౌండ్గా ఇలా మందమైన గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం మందంగా అద్దుకోవాలి. ఇలా చేశాక ఇలా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇలా గిన్నెను తిప్పుతూ అన్ని వైపులా సరిగా కాలేలా చూసుకోవాలి. ఇలా ఒకవైపు కాలాక ఇంకోవైపు తిప్పుకోవాలి.
ఇలా రెండు వైపులు కాలాక తీసి సర్వ్ చేసుకోవాలి ప్లేట్లోకి.